రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము జనవరి మాసం ఫలితాలు కన్యారాశి. మరి కన్యారాశి వారు చూసుకున్నట్లయితే ఈ మాసంలో గ్రహ సంచారం అనుకూలంగా ఉండడం వల్ల చేపట్టిన పనులన్నీ సకాల కాలంలో పూర్తి చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. వ్యాపారంలో లాభాలను కూడా గడిస్తారు. విలువైన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలన్నీ కూడా లాభసాటికంగా ఉంటాయి. మిత్రులతో కలిసి ముఖ్యమైన విషయాలను చర్చించి నిర్ణయాలను తీసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విహారయాత్రలు కూడా చేస్తారు. కుటుంబ వాతావరణం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగమున ఒత్తిడిని అధిగమించి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మరి ఈ మాసంలో ఎవరికి డబ్బు విషయంలో మాట ఇవ్వకూడదు. ఇంకా సంతకాలు కూడా చేయకూడదు. మరి ఈ మాసంలో కన్యారాశి వారికి మరిన్ని శుభ ఫలితాలు కలగాలి అంటే విఘ్నేశ్వర స్వామివారిని పూజిస్తే మేలు జరుగుతుంది.